హాయ్ అండి, మన వంటింటి రుచిలో స్వాగతం. ఈరోజు మనం చేసుకుంటున్న రెసిపీ వచ్చేసి గోధుమ పిండితోన స్నాక్స్ అండి. పిల్లలు స్నాక్స్ కావాలనుకున్నప్పుడు ఇట్లా త్వరగా స్నాక్స్ చేసేయచ్చండి. గోధుమ పిండితోన టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఒక బౌల్ తీసుకొని దీంట్లోకి వన్ కప్ గోధుమ పిండి వేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి మనము వన్ స్పూను నువ్వులు, రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాము. దీంట్లోనే హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకుందాము. కొద్దిగా వేసుకోవాలి, ఎక్కువ అవసరం లేదు. హోమ్ మేడ్ పసుపు కాబట్టి నేను కొద్దిగానే వేస్తున్నాను. ఇదిగోండి వన్ టీ స్పూన్ జీలకర్ర, దీంట్లోకి half tea spoon chilli flakes, దీంట్లోనే వన్ టీ స్పూన్ వరకు నూనె, మంచి నూనె. ఇప్పుడు మొత్తం పిండిలో కలిసేలా కలుపుకుందాము. మొత్తం ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు దీంట్లోకి కొద్ది కొద్ది వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకోవాలి. పిండి మొత్తం ఇలా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టి పది నిమిషాలు రెస్ట్ ఇద్దాం. పది నిమిషాలు అయింది కదండి. ఇప్పుడు మూత తీసి ఒకసారి పిండిని చూసుకున్నాము. పిండిని ఒకసారి కలుపుకోవాలి. పిండి మొత్తం ఇలా కలుపుకొని ఇప్పుడు పిండిని రెండు భాగాలుగా చేసుకొని ఒక ముద్ద తీసుకొని ఇంకో ముద్ద మూసి పెట్టుకుందామండి. మూత పెట్టి మూసి ఇప్పుడు ఒక ముద్ద తీసుకొని అడుగున వట్టి పిండి వేసుకొని చపాతీలా కొట్టుకోవాలండి. పతలాగా చపాతీలాగా ఎంత పతలాగా వీలైతే అంత పతలాగా కొట్టుకోవాలి. పిల్లలు స్నాక్స్ అడిగినప్పుడు ఇట్లా త్వరగా చేసి పెట్టవచ్చండి, తొందరగా అవుతుంది చేయడం కూడా. ఇదిగోండి ఇలా ఇంత పతలా చేసుకోండి. చేసుకొని ఇప్పుడు మనము ఒక చాకు తీసుకొని ఇట్లా సైజ్ కట్ చేసుకున్నాము. మొత్తం ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు సన్నగా ఇలా పొడవు కట్ చేసుకోవాలి. ఇదిగోండి ఇలా మీకు ఏ ఆకారంలో కావాలంటే ఆ ఆకారంలో కట్ చేసుకోండి. మొత్తం ఇలా వేసుకొని ఇప్పుడు వీటిని ఇట్లా వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. మొత్తం చేసుకున్నాం కదండి. ఇప్పుడు వీటి నూనెలో వేపుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని కడాబెట్టి ఆయిల్ పెట్టుకున్నాను. ఇప్పుడు మనం తయారు చేసిన ఉన్నాయి కదండి, వేసి వేపుకున్నాలి. కొద్దిగా వేగాయి కదా, ఇప్పుడు మరోవైపు తిప్పేసుకున్నాము. ఇలా ముద్దలు ముద్దలు నాని ఏం టెన్షన్ కాకండి, ఇవి కొంచెం వేగితే ఫ్రీగా అయిపోతాయి. ఇదిగోండి ఇలా వేగాలి, కొద్దిగా వేగితే విడివిడిగా అయిపోతాయి. వేగాయండి. ఇప్పుడు వీటిని వేరే ప్లేట్లోకి తీసుకున్నాము. మిగతా వాటిని కూడా వేసుకుందామండి. వేసి వేపుకుందాము. పిల్లలు స్నాక్స్ అడిగినప్పుడు ఇలా క్విక్గా చేసి పెట్టండి. ఓన్లీ పదే పది నిమిషాల్లో అయిపోతుందండి చేయడము. ఇంట్లో ఉన్న వస్తువులతోనే చేసేయచ్చండి, చాలా త్వరగా చేసుకోవచ్చు. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట సింబల్ని క్లిక్ చేయండి. ఇదిగోండి గోధుమ పిండితో స్నాక్స్ రెడీ.